హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ suvarna. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. కానీ వంట చేసిన తర్వాత అసలు బాగోలేను. అదేంటో ఒకసారి మీరు కూడా చూసేయండి. మరి
ఈ దీపావళికి చక్కగా స్వీట్ రెసిపీ పెట్టాలి, మంచిది, చాలా బాగుండాలి, చూడటానికి బాగుండాలి, చేయటానికి బాగుండాలి, ఈజీగా ఉండాలని ఆలోచించుకుని ఈ వంట అయితే ఎంచుకున్నానండి. చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను దీని మీద. అందువల్లనేమో నా వంట అంతా పెంట అయ్యింది. నేను రెండే రెండు తప్పులు చేశాను. ఆ తప్పులు ఏంటో మీకు వీడియోలో చెప్తాను చూడండి. మరి దానికోసం అయితే నేను కోవా తయారు చేసుకుంటున్నాను. లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు చాలా చిక్కగా దగ్గరగా మరిగించి మరిగించి దాని కలర్ మారే వరకు పాలు కాగుతుంటే ఎంత మంచి వాసన, చాలా బాగుంది. చక్కగానే కలర్ మారి దగ్గర అయ్యే వరకు ఉంచాను. చూసారుగా చిక్కబడిపోయింది బాగానే. ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని గులాబ్ జామున్ ప్రాసెస్ అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని కలిపి నేను గులాబ్ జాములు తయారు చేస్తాను. దానికోసం అయితే 2 గులాబ్ జామున్ ప్యాకెట్లు తీసుకున్నాను. మనకు ఆశ ఎక్కువ కదా, కొంచెం ఎక్కువగా వస్తాయని, అని పండగ కదా కొంచెం రెండు రెండు పెట్టుకోవడానికైనా ఉండాలి కదా అన్నట్టుగాను నేనైతే తీసుకున్నాను. మొత్తం అంతా పిండి వేసేసాను. పిండి వేసేసిన తర్వాత చల్లారబెట్టుకున్న కోవా కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం అదంతా సాఫ్ట్గా పిండిని కలిపేసుకున్నాను. దీన్ని బాగా కలుపుతూ మెత్తగా కలుపుకోవాలండి. దానివల్ల మొత్తం కోవా అంతా దాంట్లో కలవాలి కదా. చాలాసేపు కలుపుకున్నాను దాన్ని. కలుపుకున్న తర్వాత ఒక మంచి ముద్దలా అయిపోతే అయ్యింది. ఎప్పుడు చేసినా బాగా వచ్చేవండి. సరే బాగా వస్తున్నాయి కదా, ఈసారి చేసి మనం వీడియో అప్లోడ్ చేద్దామని అన్నీ రెడీ చేసుకొని మొత్తం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇది స్టార్ట్ చేసేటప్పటికి రాత్రి 10 అవ్వింది. అయినా కూడా ఆగకుండా ఎలాగైనా చేసేయాలని 10 గంటల నుంచి స్టార్ట్ చేసినప్పటికీ ఇదంతా చేసి పడుకునేటప్పటికి 12 అయితే అవ్వింది. ఒకసారి ఇలాగా బాగా కలుపుకొని ఉండవుతుందో లేదో చూసుకున్నాను. భలే చక్కగా ఉండవుతుంది. ఉండైన తర్వాత రెండు భాగాల కింద చేసుకున్నానండి. నేను చేసిన అదే పెద్ద తప్పు ఇదే, రెండు భాగాలుగా చేసుకోవటం. రెండు భాగాలుగా చేసుకొని ఒక దాంట్లో ఏం చేస్తాను అనుకుంటున్నారు, చక్కగా ఆరెంజ్ కలర్ కలిపాను. దీన్ని వైట్గా ఉన్నదాన్ని పక్కన పెట్టేసుకొని చిన్న ముద్దగా ఉంది కదండి, ఆ ముద్దను తీసుకున్నాను. దాంట్లో అయితే ఆరెంజ్ కలర్ అయితే కలిపి మళ్ళీ చక్కగా దాన్ని రెడీ చేసుకుని దాంట్లో మళ్ళీ జీడిపప్పులు బాదం పప్పులు అన్నీ కలిపి సిద్ధం చేసుకున్నాను. చూసారా, దీనికి పెళ్లి కూతురులాగా జీడిపప్పు బాదం పప్పులు అక్షింతలు వేస్తున్నాను.
తయారు చేసుకున్న ఎర్రటి పెళ్లికూతురు మీద జీడిపప్పు అక్షంతలు, బాదం పప్పు అక్షంతలు వేసుకుని వాటితో కూడా దాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత పాకానికి అయితే 3 కప్పులు పంచదార తీసుకున్నాను. 3 కప్పులు పంచదారకు లేట్ అయిపోయింది కదా, పాకం త్వరగా అయిపోతుందని ఒక్కొక్క దానికి ఒక్కొక్క గ్లాస్ వాటర్ తీసుకొని అదే ఆ కప్పుతోనే ఒక్కొక్క కప్పు వేసేసి పాకం అయితే తయారు చేసేసుకొని లాస్ట్లో యాలకుల పొడి కూడా వేసేసుకొని ఓ మాదిరిగా దానికి జిగురు అనిపిస్తుంది అన్నప్పుడు నేనైతే ఇంకా స్టవ్ కట్టేసి పాకాన్ని అయితే పక్కకి గెంటేసానండి. ఇది మొత్తం చూసిన తర్వాత మీరు అందరూ నన్ను చాలా తిట్టుకునే ఉండొచ్చు, సరిగా రానప్పుడు అప్లోడ్ చేయడం ఎందుకు అనుకుని కూడా ఉండొచ్చు. మీరు తిట్టిన తిట్లే నాకు దీవెనల కింద భావిస్తున్నాను. అసలు ఏంటోనండి, ఏదో వంట అంతా చేసినట్టే అయింది నా పని. నిజంగాను చెప్తే మీరు నమ్మరు, నేను చాలా బాధపడుతున్నాను ఈ వంట విషయంలో. నా వంట అంతా పెద్ద పెంట అయింది. ఇదిగోండి యాలకుల పొడి వేసేసి ఇంకా పాకాన్ని పక్కకు పెట్టేసుకోవడమే. ఇక సిద్ధం చేసుకున్న ఎర్ర ముద్దను తీసుకొని చిన్న చిన్న గోళీలా చుట్టుకున్నాను. చక్కగా వాటిని కొంచెం ప్రెస్ చేసుకుని రుద్దుకుంటే క్రాక్స్ రాకుండా ఉంటాయి కదా. నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే చక్కగా ఉండలన్నీ చాలా బాగా వచ్చాయి. చూపిస్తున్నాను చూసారు కదా, అంత చిన్న చిన్నగా అయితే చేసుకున్నాను. ఇది కొంచెం పెద్ద సైజు చేసుకున్నాను, ఎందుకంటే రెడ్ బాల్ని వైట్ బాల్ స్టఫ్ చేయాలి కదా. మొత్తానికి అన్నీ ఇలాగే తయారు చేసేసుకున్నానండి. ఉండలన్నీ చేసుకున్న తర్వాత ఇంకా అలా అయితే పెట్టుకున్నాను చూసారు కదా. ఒక్కొక్కసారి ఏంటో చేసేటప్పుడు ఎంత బాగా వచ్చేస్తుందో అసలు, ఏదో కరెక్ట్గా అన్నీ అలా అలా వెళ్ళిపోతాయి. ఇది ఏంటోనండి అసలు రాలేదు నాకు, అసలు పెట్టినాక మనసు కూడా లేదు. కానీ 12 వరకు వీడియో తీసుకున్నాను, వేస్ట్ అయిపోద్ది వీడియో, చాలా కష్టపడి చేశాను కదా. ఒకవేళ ఇలా తప్పులు కూడా నాకు ఏమన్నా చేసి ఉంటే మళ్ళీ నెక్స్ట్ టైం అట్లా చేయకుండా, మంచి కాదు కదండి, చెడు కూడా చూపించాలి కదా. సో నా వంట ప్రతిదీ ఏం సక్సెస్ కాదు, ఇది ఇలాంటి ఫెయిల్యూర్ కూడా ఉంటుంది. సో అందుకని మీకు చూపిస్తున్నాను. ఫెయిల్ అయినా కూడా నేనైతే ఆగను, ఇంకా మరీ మరీ మంచి వంటకాలు చేయాలని ఇంకా ఆశపడతాను. నాలో పట్టుదల కలిగింది. ఈ స్వీట్ మళ్ళీ చేస్తాను, మళ్ళీ సూపర్గా చేసి మంచిగా మీకు చూపిస్తాను. నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఉండలన్నీ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ప్రతిదీ రాంగ్గానే వెళ్ళింది. మరి వంట ఏంటో నాకు అర్థం అవ్వలేదు, కానీ ఈ జామున్స్ చేసుకోవడం వల్ల ఏంటో నాకు తెలియలేదు, కానీ ప్రతిదీ రాంగ్గానే వెళ్ళింది. సో చూసారు కదా, మొత్తం అన్నీ చేసేసుకున్నాను. వైట్ అండ్ ఆరెంజ్ బాల్స్. ఈ వైట్ బాల్స్ లోపల కూడా కొన్ని ఆరెంజెస్ ఉన్నాయి, మిగిలినవి ఇలా చేసుకున్నాను. ఇదిగోండి పెద్ద పెద్దగా చుట్టాను కదా, అవి లాస్ట్కి బూరెలా తేలాయి అన్నమాట. నేను కొద్దిగా పెద్ద సైజ్ చేసేసాను.
చేసుకుంటే అంటే వీడియో కోసం కదా, కొంచెం మంచిగా చేస్తే బాగా కనిపిస్తాయి అన్న ఆశతో చేశాను. కడకవి బూరెలా తేలే అదిగోండి అలా వచ్చాయి. ఇప్పుడేమో బూరెలా ఉన్నాయి, పాకంలో వేసిన తర్వాత బజ్జీలాగా అవ్వాయి. కానీ మొత్తానికి టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఏంటో కానీ చెడిపోయిన వంటలకి టేస్ట్ చాలా బాగుంటుంది కదా. అంటే వాటికి చూడడానికి బాగోకపోయినా కూడా తినడానికి అయితే చాలా బాగుంటాయి. కొన్ని కొన్ని చూడండి, చూడటానికి ఎంతో టెంప్టింగ్గా ఉంటాయి కానీ నోట్లో అస్సలు పెట్టుకోలేము. చూసారు కదా, ఫైనల్గా మొత్తం అన్నీ చేసేసి పాకంలో వాటిలో వేసేసాను. పైన తెల్లగా కనిపిస్తున్నది ఏంటనుకుంటున్నారా? జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు. మరి టోటల్గా మొత్తానికైతే జామున్స్ అన్నీ చాలా బుజ్జి బుజ్జిగా రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంతకీ నేను చేసిన రెండో తప్పు ఏంటనుకుంటున్నారా? నేను వంట చేసినప్పుడే మా ఆయన వచ్చారు. ఎందుకంటే నేనే పిలిచాను, అది నాదే తప్పు. వంటలు చేయాలి కదా మరి, మనం ఒక్కలం చేసుకోలేము. సహాయం కోసం పిలిచాను. ఇంకా చూడు, ఆయన నా పని నన్ను చేసుకోనివ్వలేదు. చూసారు కదా, నేను అనుకున్నది ఇది, కానీ వచ్చింది వేరే ఒకటి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.